లైఫ్ లో గెలిచాక, బాగా డబ్బు సంపాదించాక వారి సక్సెస్ ని మాత్రమే చూస్తూ ఉంటారు. వారిలాగే ఎదగాలని కలలు కంటూ ఉంటారు. కానీ వారి వెనక ఎన్నో కష్టాలుంటాయి. వాళ్ళ జీవితపు మొదటి అడుగులు ఎంత దారుణంగా ఉన్నాయో చాలా మందికి తెలియకపోవచ్చు. వారి ప్రతి విజయం వెనుక ఉన్న విపరీతమైన స్ట్రగుల్స్ గురించి మనం పట్టించుకోం. వారిలా అవ్వాలని మాత్రమే అనుకుంటాం. నిజమైన స్ఫూర్తి మనలో ఎప్పుడు వస్తుందంటే వారి జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను తెలుసుకున్నప్పుడే. అందుకే అటువంటి కొందరు గొప్ప వ్యక్తుల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ పేరు వినగానే అందరూ మహామేధావి అంటారు. ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫిజిక్స్ అని టక్కున చెప్పేస్తారు. కానీ జీవితంలో ఆయన పడ్డ ఇబ్బందులు ఎవరూ పడలేదేమో. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చిన్నతనంలో ఎన్నో కష్టాలు పడ్డారు. చాలా మంది ఆయన్ను మెంటల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అనుకునేవారు. నాలుగేళ్లు వచ్చినా నోటి నుంచి మాటలు వచ్చేవి కావు. ఆరు సంవత్సరాలైనా రాయటం వచ్చేది కాదు. కానీ తల్లి ఇచ్చిన ప్రోత్సాహంతో కాలేజీ వరకు చేరుకున్నారు. అక్కడ ఆయన ఏం చెప్పినా కూడా ప్రొఫెసర్లు పిచ్చోడు మాట్లాడుతున్నారని సీరియస్ గా తీసుకునేవారు కాదు. చదువురాని మొద్దు అని హేళన చేసేవారు. చదువు పూర్తయిన తర్వాత మంచి ఉద్యోగం కోసం ఆయన ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. కానీ ఏ రోజు తన ప్రయత్నాన్ని మాత్రం వదులుకోలేదు. ఎప్పుడూ ప్రయత్నిస్తూ నిర్లక్ష్యం చేయకుండా ముందుకెళ్లారు ఆయన. చివరికి ఫిజిక్స్ లో ఎన్నో కొత్త ఇన్వెన్షన్స్, సిద్ధాంతాలు కనుగొన్నారు. ప్రపంచానికి ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫిజిక్స్ అయ్యారు. మహా మేధావిగా ప్రపంచం ఆయన్ని గుర్తించింది. ఇక మరో వ్యక్తి స్టీవ్ జాబ్స్. టెక్నాలజీ రంగంలో ప్రపంచ ప్రఖ్యాతిగా పొందిన పేరు. ఒక్కరోజులో ఈ కీర్తి ఆయన సంపాదించలేదు. చిన్నతనంలో అనేక కష్టాలు పడ్డారు. పేపర్ బాయ్ గా చేస్తూ చదువుకుంటూ ఖరీదైన ప్రైవేట్ యూనివర్సిటీ అయిన రీడ్ కాలేజీలో చేరి అది నచ్చక దాన్ని వదిలేశారు. కాలిగ్రఫీ కోర్స్ నేర్చుకున్నారు. ఈ టైంలో ఎన్నో కష్టాలు పడ్డారు ఆయన. తినడానికి తిండుండేది కాదు. జేబులో చిల్లిగవ్వ కూడా లేని పరిస్థితి. ఖాళీ కోక్ బాటిల్స్ అమ్ముకొని వచ్చిన డబ్బుతో బ్రతికేవారు. అంతేకాదు, వారానికి ఒకసారైనా కడుపు నిండా భోజనం చేసేందుకు ఏడు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి మరి ఓ దేవాలయంలో ఉచిత భోజనం తినేవాడు. ఈ క్రమంలోనే ఎలక్ట్రానిక్ స్టోర్ బాయ్ గా కూడా పనిచేశాడు. ఇలా చిన్నా చితకా ఉద్యోగాలు చేసుకుంటూ చిత్తశుద్ధితో కఠోర శ్రమ చేసి అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ముప్పై ఏళ్ల వయసులో సొంత కంపెనీ నుండి తొలగించబడి అవమానం పొందినా కూడా కుంగిపోకుండా ధైర్యంతో పిక్చర్ యానిమేషన్ స్టూడియోస్ ప్రారంభించారు. అయితే తన సొంత కంపెనీ యాపిల్ నుండే ఆయన తొలగించారు. ఆ తర్వాత ఆ కంపెనీని తిరిగి సొంతం చేసుకున్నారు. చరిత్రలో తనకంటూ ఓ స్థానాన్ని మిగుల్చుకున్నారు స్టీవ్ జాబ్స్. కేవలం స్టార్టప్ కంపెనీలకే కాదు, అనేక కార్పొరేట్ కంపెనీలకు ఆయన ఒక మార్గదర్శకుడిగా, కంప్యూటర్ మాంత్రికుడిగా, father of the digital revolution గా చరిత్రలో నిలిచిపోయారు. ఇక జేకే రౌలింగ్ ఈ పేరు చెబితే చాలా మందికి తెలియకపోవచ్చేమో. హ్యారీ పాటర్ రైటర్ అంటే టక్కున గుర్తుపట్టేస్తారు. ఈమె హ్యారీ పాటర్ సిరీస్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న రచయిత్రి. కానీ ఆమె జీవితం గతంలో ఇప్పుడు మనం చూస్తున్నంత లగ్జరీగా ఉండేది కాదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో యునైటెడ్ కింగ్డమ్ లో పుట్టిన రౌలింగ్ చిన్నతనంలోనే అనేక సవాళ్లను ఎదుర్కొంది. ముఖ్యంగా ఆర్థిక కష్టాలు, వ్యక్తిగత నష్టాలు ఎన్నో చూసింది. వివాహం తర్వాత భర్తతో ఇబ్బందులు పడ్డ రౌలింగ్ విడాకులు తీసుకొని తన కూతురితో బయటకు వచ్చేసి బ్రతకడం మొదలు పెట్టింది. ఆ టైంలో ఎన్నో నెలలు తినడానికి తిండి లేక చుట్టూ ఉన్న వారి సూటిపోటి మాటలను, అవమానాలను, ఒత్తిడిని భరించింది. అలాంటి సమయంలో ఆమెకు చిన్నప్పటి నుంచి సాహిత్యం పట్ల ఉన్న ఆసక్తి పూర్తి స్థాయిలో బయటపడింది. రచయిత్రగా మారి ఆ కష్టాలను అధిగమించింది. ఇంత ఘనత సాధించడానికి కారణం ఆమె రాసిన హ్యారీ పాటర్ కథ. అయితే ఈ కథ ఆమె రాసిన వెంటనే అమ్ముడుపోలేదు. ఆ స్టోరీని పబ్లిష్ చేయడానికి కూడా ఆమె ఎంతో కష్టపడింది. అవమానాలను చూసింది. తను రాసిన పుస్తకాన్ని ఎక్కడికి తీసుకెళ్లి చూపించినా అందరూ కూడా రిజెక్ట్ చేస్తూ వచ్చారు. కానీ ఆమె ప్రయత్నం చేయటం మాత్రం ఆపలేదు. చివరకు బ్లూమ్స్బరీ పబ్లిషింగ్ ఆమెలో ఉన్న పట్టుదలను, ప్రతిభను చూసి హ్యారీ పాటర్ మొదటి భాగాన్ని ప్రచురించింది. ఆ రచన ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయింది. ఆమెను మోడర్న్ సాహిత్య ప్రపంచంలో ఓ ప్రతిభావంతురాలుగా నిలిపింది. అలా జేకే రౌలింగ్ ఎన్నో కష్టాలను, అవమానాలను ఎదుర్కొంటూ పట్టుదలతో, కలలపై నమ్మకంతో ప్రపంచ సాహిత్యాన్ని మార్చిన ప్రతిభావంతురాలిగా చరిత్రలో నిలిచిపోయింది. ఇక నాగవర రామారావు నారాయణమూర్తి అంటే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అంటే మాత్రం తెలియని వారుండరు. ఎందుకంటే ఆయన father of Indian I T sector గా ప్రపంచవ్యాప్తంగా పాపులర్. నలభై ఏళ్ల కిందటే ఎంటర్ప్రెన్యూర్ గా కెరీర్ ని కొత్త దారిలోకి మళ్లించి మరపురాని విజయాలను సొంతం చేసుకున్నారు. ఇప్పుడు లక్షలాది మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచారు. ఇదంతా ఆయన ఒక్క రాత్రిలో సంపాదించలేదు. ఎన్నో కష్టాలు పడ్డారు, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ప్రతి మగాడి విజయం వెనుక ఓ ఆడది ఉంటుందంటారు. అలాగే ఆయన విజయం వెనుక కూడా ఓ ఆడది ఉంది. ఆమె ఆయన భార్య సుధామూర్తి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన నారాయణమూర్తి మైసూర్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో డిగ్రీ పూర్తి చేసి పీజీ కోర్సును ఐఐటి కాన్పూర్ లో చదివి ఉన్నత విద్య పూర్తయ్యాక ఐఐఎం అహ్మదాబాద్ లో రీసెర్చ్ అసోసియేట్ గా ఉద్యోగ జీవితం మొదలుపెట్టారు. అక్కడే చీఫ్ సిస్టమ్స్ ప్రోగ్రామర్ గా ప్రమోషన్ పొందారు. ఫలితంగా ఇండియాలోనే మొట్టమొదటి షేరింగ్ కంప్యూటర్ సిస్టమ్ లో పనిచేసే అవకాశాన్ని పొందారు. ఓ ఎంటర్ప్రెన్యూర్ గా తనను తాను నిరూపించుకోవడం కోసం నారాయణమూర్తి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అన్ని విఫలయత్నాలయ్యాయి. పూణేలోని సాఫ్ట్రానిక్స్ అనే ఓ దేశీయ IT సంస్థలో చేరారు. కానీ ఆ వెంచర్ మరింత కాలం మనుగడ సాధించలేకపోయింది. ప్రారంభమైన ఒకటిన్నరేళ్లకే మూతపడింది. దీంతో పత్ని కంప్యూటర్ సిస్టమ్స్ అనే కంపెనీలో జనరల్ మేనేజర్ గా జాయిన్ అయ్యారు. అప్పుడే సుధామూర్తిని పెళ్లి చేసుకున్నారు. ఆమెను వివాహం చేసుకోవడంతో నారాయణమూర్తి జీవితం పూర్తిగా మారిపోయింది. భర్త ఆశయానికి సుధామూర్తి తోడయ్యారు. కార్పొరేట్ ప్రపంచంలో ఓ సంస్థలో ఫుల్ టైం ఉద్యోగిగా ఉంటూ సొంతంగా కంపెనీ పెట్టడం, ముందుకెళ్లడం సాధ్యం కాదని తాను దాచుకున్న పదివేల రూపాయలను తన భర్తకిచ్చి కంపెనీ పెట్టాలంటూ ప్రోత్సహించింది ఆమె. దీంతో నారాయణమూర్తి వెనుతిరిగి చూడలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై రెండున ఆయన తన మిత్రులతో కలిసి పూణేలో ఇన్ఫోసిస్ కన్సల్టెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి శ్రీకారం చుట్టారు. భర్త లక్ష్య సాధన కోసం సుధామూర్తి ఇంటా బయట అన్ని తానే సహాయ సహకారాలు అందించారు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు తమ జీవితాన్ని ఓ ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. రాత్రనక పగలనక కష్టపడి పనిచేశారు. ఎట్టకేలకు నారాయణమూర్తి దంపతుల శ్రమ ఫలించింది. కుర్త్ సల్మాన్ అసోసియేట్స్ అనే సంస్థతో కలిసి జాయింట్ వెంచర్ ని ఏర్పాటు చేయడం ద్వారా మొదటి విజయం లభించింది. అలా ఆ తర్వాత నారాయణమూర్తి సారథ్యంలో ఇన్ఫోసిస్ అంచెలంచెలుగా ఎదిగి ఎంతో మందికి ఉపాధి కల్పించింది. ఇక అమితాబ్ బచ్చన్, నా జీవితంలో రెండు వేల సంవత్సరాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ప్రపంచం మొత్తం కొత్త శతాబ్ద ఆరంభాన్ని సెలబ్రేట్ చేసుకుంటుంటే నేను నా దురదృష్టాన్ని సెలబ్రేట్ చేసుకున్నాను అని అన్నారు బిగ్ బి అమితాబ్ బచ్చన్. ఈ టైంలో ఆయన ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. ఇప్పటికే సుమారు ముప్పై ఏళ్ల బాలీవుడ్ కెరీర్, అనేక హిట్ సినిమాలు, అవార్డులు, ప్రేక్షకుల అభిమానంతో ఆయన ఓ వెలుగు వెలుగుతున్నప్పటికీ ఆయనకు ప్రొఫెషనల్, పర్సనల్ లైఫ్ లో రెండు వైపులా కష్టాలు ఎదురయ్యాయి. దీంతో ఆయన జీవితాన్ని ఒక్కసారిగా చీకటి మింగేసింది. బిగ్ బి పెట్టిన company A B C L Amitabh Bachchan corporation limited దివాలా తీసింది. లక్షల రూపాయల అప్పులు, ట్యాక్సులు, కేసులు, నోటీసులు, ఇంటిని వేలం వేయబోతున్నారంటూ వార్తలు. అమితాబ్ గారికి రాత్రిళ్ళు నిద్రపట్టేది కాదు. ఈ పరిస్థితి నుంచి బయటపడగలనా అనే భయం వెంటాడింది. ఏం చేయాలో తెలియలేదు. ఆ సమయంలో ఆయన యశ్ చోప్రా గారిని కలిశారు. యశ్ చోప్రా గారు ఆయన పరిస్థితి అర్థం చేసుకుని మొహబ్బతేన్ సినిమాలో ఓ ముఖ్యమైన రోల్ ఇచ్చారు. ఆ తర్వాత అమితాబ్ గారు టీవీ కమర్షియల్స్ లో చేయటం మొదలు పెట్టారు. అడ్వర్టైజ్మెంట్స్, ప్రోగ్రామ్స్ ఏది వదిలిపెట్టలేదు. అయినా కూడా ఆయన అప్పులు కుప్పలుగా ఉండడంతో మనశ్శాంతి లేకుండా పోయింది. ఇంతలోనే ఆయనకు జీవితాన్ని మలుపు తిప్పే మరో అవకాశం వచ్చింది. అదే కౌన్ బనేగా కరోడ్పతి. ఆ షోతో ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. సినీ ప్రపంచానికి ఓ లెజెండ్ గా నిలిచిపోయారు. ఇప్పటికీ కూడా అదే కృతజ్ఞతతో ఆ షో కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అమితాబ్ ఓ నటుడు మాత్రమే కాదు, ఓ బ్రాండ్. ఇక కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోని, ఈ పేరుకైతే పరిచయం అక్కర్లేదు. టీమిండియా క్రికెట్ కు దొరికిన ఓ గొప్ప నాయకుడు. దాదాపు పదహారేళ్లు టీమిండియాకు విశేష సేవలు అందించిన ధోని రెండు వేల ఇరవైలో క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించారు. మూడు ఐసీసీ ట్రోఫీలు గెలిచి భారత క్రికెట్ చరిత్రలోనే కాకుండా ప్రపంచంలో కూడా చెరగని ముద్ర వేశారు. ధోనికి ముందు, ధోని తర్వాత అనేలా టీమిండియా క్రికెట్ రూపురేఖలు మార్చేశారు. ఇదంతా ధోని లక్ కారణంగా సాధించలేదు, కష్టం శ్రమతో సాధించారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బీహార్లోని రాంచీలో జూలై ఏడున మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు ధోని. తండ్రి రాంచీలో ఓ కంపెనీలో పంప్ ఆపరేటర్ గా పనిచేసేవారు. ఫ్యామిలీలోని అందరి ఆశలు ధోని పైనే ఉండేవి. గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలనుకున్నారు ధోని. అదే విధంగా ఆలోచన చేశారు. ఇక మరోపక్క క్రికెట్ అంటే ప్రాణం. క్రికెటర్ అవ్వాలని కలలు కంటూ ఉండేవారు. కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా రైల్వే ఎగ్జామ్ రాసి ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ లో ట్రైనింగ్ టికెట్ ఎగ్జామినర్ గా జాబ్ సంపాదించారు ధోని. కానీ తన కలలు వదిలిపెట్టలేదు. ఆ సమయంలో కూడా క్రికెట్ ఆట మానలేదు. అలా రెండు వేల ఒకటి రెండు వేల మూడు మధ్య కాలంలో రైల్వే ద్వారా క్రికెట్ ఆడాడు ధోని. ఎంత ఆడినా ఎక్కడో ధోనికి తెలియని బాధ, తన కలను మరిచిపోలేకపోయాడు. దీనికి తోడు రైల్వే డ్యూటీ షెడ్యూల్ కారణంగా ప్రాక్టీస్ కి సమయం దొరకడం కష్టమైంది. అయినా కూడా సమయం దొరికినప్పుడు రైల్వే స్టేడియంలోనే ప్రాక్టీస్ చేసేవాడు ధోని. సరిగ్గా అదే టైంలో జార్ఖండ్ స్టేట్ టీమ్ కి ఎంపికయ్యాడు ధోని. దీంతో ఉద్యోగం, క్రికెట్ రెండింటినీ ఆటోమేటిక్ గా కొనసాగించడం కష్టమైంది. చివరికి పూర్తి స్థాయిలో క్రికెట్ పై దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో రైల్వే జాబ్ కు రాజీనామా చేసేశాడు. ఆ నిర్ణయం ధోని జీవితాన్ని మార్చేసింది. రెండు వేల నాలుగులో భారత జట్టులోకి ప్రవేశించి ఆ తర్వాత భారత క్రికెట్ చరిత్రలో అత్యంత విజయవంతమైన కెప్టెన్ గా, కెప్టెన్ కూల్ గా పేరు సంపాదించాడు ధోని. ఇలా ప్రతి ఒక్కరూ సక్సెస్ అయిన వారు జీవితంలో ఎన్నో కష్టాలు చూసిన వారే. మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి కష్టాలు ఎన్నో పడుంటారు. కానీ సక్సెస్ ఉంటుంది. రేపు అనేది మనదే. అందుకోసం ఈ రోజు ఖచ్చితంగా కష్టపడాల్సిందే. ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, రేపటి కోసం ఎదురు చూడండి, కష్టపడండి. మరి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.